మహాన్యూస్ అట ఒక టీవీ ఛానల్, అందులో ఒక యాంకరో జర్నలిస్టో ఓనరో ఎవరో ఒక ఆయన తెలియదు కూర్చుంటారు, పేరు వంశీ అని. పక్కన ఇంకొక అతను రిపోర్ట్ చేయించుకొని ఇంకెవరో పక్కన మాట్లాడుతూ ఉంటారు. బేసిక్గా జర్నలిజాన్ని జర్నలిజంగా చేస్తే, బేసిక్గా జర్నలిజం అంటే ఏంటి? సామాజిక బాధ్యత. బాధ్యత దానిని సక్రమంగా నెరవేరితే ఎవరి సిద్ధాంతాలు ఎవరికున్నా, ఎవరి ఆలోచనలు ఎవరికున్నా, ఎవరి పార్టీలు వాళ్ళకున్నా అంత తర్వాత సక్రమంగా చేస్తే. కానీ వీళ్ళు కూర్చొని దాంట్లో కూర్చొని ఏం మాట్లాడతారో, ఏం నాన్ సెన్స్ మాట్లాడతారో అందరికీ తెలుసు. అట్లనే కేటీఆర్ గురించి వీళ్ళు మాట్లాడిన నాన్ సెన్స్ ఏంటి తెలుసా? కేసీఆర్ కాసింత తెల్లగున్న ఏ ఒక్కరిని న్యూస్ జర్నలిస్టా, యాంకరా, సినిమా ఆమె, జూనియర్ ఆర్టిస్ట్ ఎవరిని వదిలిపెట్టలేదు. కేసీఆర్ అందరి ఫోన్, కేటీఆర్ అందరి ఫోన్లు ట్యాప్ చేశారు. కేటీఆర్ కోసం ఆ హీరోయిన్ ఇంటికి పోయి పడుకుంది. కేటీఆర్ వాళ్ళను వాళ్ళ కాల్స్ విని బెదిరించి నువ్వు వచ్చి వచ్చి పడుకుంటావా లేదా అని చెప్పి బెదిరించాడు. కేటీఆర్ వాళ్ళని నలిపాడు, కేటీఆర్ వీళ్ళని నలిపాడు, కేటీఆర్ వాళ్ళని వాడాడు, కేటీఆర్ వీళ్ళని వాడాడు. ఎంత దారుణం అంటే అండి, నిజంగా ఎంత దారుణం అంటే, పోనీ ఇక్కడ ఎవరైనా కనుక ఈ వివరాలు చెప్పారా? ఎవరైనా కనుక నన్ను బెదిరించారని కంప్లైంట్ ఇచ్చారా? ఎవరైనా ఇంకోటి ఇంకోటి ఏమీ లేదు. నోటికి ఏది వస్తే అది. ఏదో ఫోన్ ట్యాపింగ్ అంటే ఆ ట్యాపింగ్ చేసేది వీళ్ళే విచారణ చేస్తూ ఉన్నట్లు, ఆ ఫోన్ ట్యాపింగ్ వీళ్ళకి వివరాలు తెలిసినట్లు దానికి ఒక ఆధారం చూపెడతారా దరిద్రులు? ఏం చూపెట్టరు, దానికి ఒక ఆధారం చూపెట్టరు. ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడతారంటే ఈ చెత్త వీళ్ళని జర్నలిస్ట్ అనాలా, ఇవి టీవీ ఛానల్ అనాలా? వీళ్ళకి మినిమం కామన్ సెన్స్ ఉందా? కామన్ సెన్స్ ఉందా వీళ్ళకి? ఇటువంటి వాళ్ళకు ఈ ఏ ఆధారం అటువంటి నాన్ సెన్స్ మాట్లాడచ్చా? ఒక వ్యక్తిని ఆ విధంగా దారుణంగా అసాసినేట్ చేయొచ్చా? ఏం పద్ధతి, ఏం పద్ధతి? రోజు జగన్ మీద చేసేవాళ్ళు కేటీఆర్ మీద చేశారు. అందరూ పాపం జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులాగా శాంతంగా ఉండరు కదా. BRS అభిమానులు హైదరాబాద్లోనే ఉన్నారు, పోయి బండరాళ్ళు ఎత్తేసారు కార్ల మీద, ఆ పూల కుండలు ఇసిరేసారు, మహా టీవీ ఆఫీస్ మీద దాడి చేశారు, పొట్టు పొట్టు పగలగొట్టిండ్రు కార్లు అవి ఇవి. సరే, పగలగొట్టడాన్ని ఖండిస్తా, తీవ్రంగానే ఖండిస్తా. హింస సమాధానం కాదు, హింస సమాధానం కాదు. కానీ అందరూ ఒకే విధంగా ఏడ ఉంటారు? నాకు హింస సమాధానం కాదు, నేను ప్రజాస్వామ్యవాదిని, నేను ఎవరి మీద దాడి ఎవరి మీద అసభ్యంగా మాట్లాడని నేను అంగీకరించను. సరే, నాకు కొన్ని ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోగలుగుతా, నాకు కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతా. ఆడ BRS అభిమానులు అంట. సరే, దా ఆ బీఆర్ఎస్కే కోట్ల మంది ఉన్నారు కదా, కనీసం కోటి మంది అయితే అభిమానించే వాళ్ళు ఉంటారు కదా. కోటి మంది పోలే, అందరూ కంట్రోల్ చేసుకున్నారు. ఓ ఇరవై మంది కంట్రోల్ చేసుకోలేకపోయారు, పోయి బండరాలు తీసుకుని కార్ల మీద పడేశారు. వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోయారు. అవును, దాన్ని ఖండిస్తున్నా తీవ్రంగా, వాళ్ళు కానీ కంట్రోల్ చేసుకోవాలి. కోటి మంది ఉంటారు కనీసం మినిమం దాన్ని అభిమానించే వాళ్ళు, ఓట్లు వేసిన వాళ్ళు. పిచ్చి పిచ్చి అభిమానులు అయితే లక్షల్లోనే ఉంటారు కదా. అందరూ పోయి వాళ్ళే ఇరవై మందే పడ్డారు, పదిహేను మంది ఇరవై మంది పొట్టు పొట్టు కొట్టిండ్రు.
అంటే కార్లను, అద్దాలను, లోపల ఏం జరిగిందో ఇంకా చూడాలి. ఖండిస్తున్నాం, ప్రజాస్వామ్యవాదిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదేం జర్నలిజం, ఇదేం న్యూస్, ఇదేం ఛానల్ నడిపే తీరు? బుద్ధి ఉండక్కర్లే, సిగ్గుండక్కర్లే, సెన్స్ ఉండక్కర్లే. నీ వరకు వచ్చి గాలి వీళ్ళ వరకు వచ్చి దెబ్బలు, వీళ్ళ వరకు వచ్చి తగిలేసరికి ప్రజాస్వామ్యం గుర్తొచ్చిందా, రాజ్యాంగం గుర్తొచ్చిందా? ఒకరి మీద అట్లా వార్తలు రాయొచ్చా, అట్లా చెత్త అంతా ప్రసారం చేయొచ్చా? నాన్ సెన్స్. ఖండిస్తున్నాం, దాడినైతే ఖండిస్తున్నాం, హింస సమాధానం కాదు, తీవ్రంగా ఖండిస్తున్నాం. వీళ్ళ ఇన్పుట్స్ ఏంటి, వీళ్ళ జర్నలిజం ఏంటి? ఖండించే వాళ్ళు వీళ్ళకని సిగ్గు నేర్పించారులే ఇట్లాంటి వాళ్ళకి ఎవరైనా.